ఖచ్చితంగా సుగ్రీవుడి బలం తగ్గిపోయింది. ఇద్దరు యుద్ధం చేస్తున్నప్పుడు ఏమో ఏ కారణం చేతనైనా సుగ్రీవుడు గెలవచ్చు, తనెందుకు ఇలా వెళ్ళగానే బాణం వేసేయడం? వెయ్యడు రాముడు, మర్యాదా పురుషోత్తముడు. కొట్టుకొని చూశాడు, తనవాడి బలం తగ్గిపోయింది, తన కోసమే చూస్తున్నాడు ఇప్పుడు. అందుకని బాణం తీశాడు. తీసి ఆ బాణాన్ని తీసి వింటినారికి సంధిద్దామని వింటినారికి తొడిగించి వింటినారిని వెనక్కి లాగేట. లాగేటప్పటికి ఆ వింటినారిలోంచి వచ్చినటువంటి ధ్వని చేత మృగములన్నీ పది దిక్కులు పట్టి పారిపోయాయి. కొన్ని వేల పక్షులు గుండెల బద్దలై కింద పడిపోయాయి. మిగిలిన పక్షులు ఆకాశంలోకి ఎగిరిపోయాయి. ఇక్కడే మీరు ఒక్క విషయాన్ని గమనించాలి. ఇంత పిడుగులాంటి ధ్వని వస్తే వాలి చూడకుండా ఉంటాడా? ఎట్నుంచి వచ్చిందో ధ్వని చూశాడు వాలి. కానీ రామ బాణానికి ఉన్న వేగం ఎటువంటిది ముందు మహర్షి చెప్పేసి.